Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. ఓబులంపల్లి గ్రామం, ఆళ్ళగడ్డ మండలం, నంద్యాల జిల్లా అండి. ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి రాయవరం రామచంద్రారెడ్డి గారండి. రాయవరం గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఓకే ఓకే అన్న, రాని. రాయవరం రామచంద్రారెడ్డి గారు రామచంద్రారెడ్డి గారండి. రాయవరం గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి ఆరుపళ్ళ గిత్తలండి. చూశారు కదా.